హోమము ఎంతో పవిత్రము, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా. హోమము ఎంతో పవిత్రము, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా. ఆయువు పెరుగును, ఆరోగ్యము కలుగు, ఆయువు పెరుగును, ఆరోగ్యము కలుగు, సర్వ జగతికే మేలును చేసెడి దివ్య భవ్యాకృతిది. ఈ హోమము ఎంతో పవిత్రము, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా. మహర్షులు మునీషులు తెలిపిరి మొదటగా హోమమే, రాముడును కృష్ణుడును సలిపిరి హవనము నిత్యము. మహర్షులు మునీషులు తెలిపిరి మొదటగా హోమమే, రాముడును కృష్ణుడును సలిపిరి హవనము నిత్యము. అసురగణం పూర్తిగా నశించును, అమరత్వం మనలో జనించును. ఈ హోమము ఎంతో పవిత్రము, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా, ఈ కర్మయ లోకంలో శ్రేష్టం కదా.